ఈరోజు one thing which I would like to request and pray to the media is that మీకు ఫాదర్స్ ఉన్నారు, మీకు బ్రదర్స్ ఉన్నారు. No family is perfect. పెద్దలు అంటారు ఫ్యామిలీస్ are complicated అని. అండ్ నేను అనుకున్న ఉమ్మడి కుటుంబంగా ఉంది, మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మేము కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం. But it's unfortunate today. My hope still there are thing, there is light at the end of the tunnel అని నేను హోప్ చేస్తున్నాను. But one thing which I want pray for the media is that మీ ఇళ్లలో, పక్క ఇళ్లల్లో, అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి, లేకుండా ఉండవు. But do not sensationalize it. ఇది my sincere request. Yes, fortunately or unfortunately, our మేమందరం పాపులర్ ఫిగర్స్. దానికి మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్, కానీ మరీ ఇంత కొంతమంది వరకు they have crossed all limits. Remember, మా అమ్మకి ఈరోజు ఒళ్ళు బాగాలేకుండా she is admitted in the hospital. ఇంటికి పెద్ద కొడుకుగా I'm concerned, I'm worried. నాన్నగారికి నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి. నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని. అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను, ఫర్ మీ ఫ్యామిలీ ఫస్ట్. నిన్న మార్నింగ్ దిగాను. But I'm not able to understand అది ఇంత నేను లేని ఒక 3 రోజులు 4 రోజులు how did this escalate so much అని. But I hope there is some respect at the end of it. But I also request the media, మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు ఫాదర్స్ ఉన్నారు, everybody's got their own families. I request you to have a little bit of restraint. That's my only request. And నిన్న జరిగిన సంగతి, ఒక టీవీ రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలడం, it is really really unfortunate. ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు. నిన్న మీరు విజువల్స్ చూస్తే, టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్గా చూస్తే, గేటు పగలగొట్టుకొని తోసుకొని గేటు ఎరగొట్టి లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువని నా భావన. కానీ ఆయన ముందుకొచ్చి, మీరు విజువల్స్ కరెక్ట్గా చూసుకున్నారంటే, ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు. ఆయన చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకు వస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు, ఏదో మొహం మీద పెట్టారు. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు. ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్లో ఉన్నాను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను. వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం. We are in touch with them and it is a really unfortunate incident. I wish this did not happen. ఇది జరుగుండకూడదు. It's really unfortunate it happen. We all feel sad for it. Thank you.
అంటే విష్ణు గారు, అంటే మనోజ్ చేతిలోనే అబద్ధమా?
సార్, మీకు పోలీసులు నోటీస్ కూడా ఇచ్చారు కదా సార్, మీరు ఎప్పుడు హాజరవుతున్నారు? అసలు ఏంటి? కోర్టులో కూడా పిటిషన్ వేసిన పరిస్థితి.
సారీ అండి.
ముగ్గురికి, మోహన్ బాబు గారితో పాటు మీకు కూడా నోటీస్ ఇచ్చారు రచ్చకొండ పోలీసులు. అసలు ఆ పిటిషన్ మీరు రెస్పాండ్ అవుతున్నారా లేదా కోర్టుకు వెళ్తున్నారా సార్? ఈ రోజు 10:30కి మీరు హాజరు కావాల్సింది.
సార్, నాకు ఒక్కటి అర్థం కాని ఏంటంటే, రచ్చకొండ పోలీస్ స్టేషన్లో చేసేది మాకు నోటీసులు రాకముందు మీడియాకి రిలీజ్ చేస్తున్నారు. It is really unfortunate. ఇది ట్రయల్ బై మీడియానా లేకపోతే do they really want to resolve something? I really need to understand that. ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్స్లో నాన్నగారి గన్ లైసెన్స్, గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు. ఈరోజు మార్నింగ్ 10:55 మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు. అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగా కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది ఇదని. ఈరోజు తెల్లారుజామున నాకు 9:30కి నోటీస్ జారీ చేశారు. I didn't understand why I was called, but out of respect to the commissioner నేను ఆయన కలుస్తాను. కానీ 9:30కి నాకు నోటీస్ ఇచ్చి 10:30కు వచ్చి హాజరవ్వమంటే ఆన్ what basis నన్ను పిలిచారు? Do they know that I was not in the country? నేను అసలు కంట్రీలోనే లేను, నేను మార్నింగ్ వచ్చాను. And what basis are they calling me? What protection has I given my father? నిన్న మీరు చూసారు, మీరందరూ ఆల్ పాత్రిక సోదరులందరూ ఉన్నారు. You saw how it is. మీ ఇళ్ళ పైకి కానీ అలాగ ఎవరైనా వస్తే do you feel safe? It's really unfortunate. అది ఇంకా respecting the chair of the commissioner, వాళ్ళు పిలిచారు కాబట్టి నేను కలుస్తాను. కలవాల్సిన అవసరం నాకు లేదు. As per law I don't have to meet them. Summons ఇచ్చారు రండి అంటే they are wrong, because legally I came yesterday morning, but out of respect to the chair I go and talk to them.
వివాదానికి గల కారణాలు ఏంటి సార్ అసలు?